ఘనంగా బతుకమ్మ పండుగ సంబరాలు. మహబూబాబాద్ జిల్లా తొర్రూర్ డివిజన్ కేంద్రంలో పాటు మండల వ్యాప్తంగా ఊరూరా బతుకమ్మ సంబరాలు ఘనంగా జరుపుకున్నారు. పట్టణంలోని బీరప్పనగర్లో మైత్రి మహిళా సొసైటీ ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలను నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మైత్రి మహిళా సొసైటీ సభ్యులు సంయుక్తంగా మాట్లాడుతూ, మొదటి రోజు ఏర్పాటు చేసిన ఎంగిలిపూల బతుకమ్మను, తీరొక్క పూలతో తీర్చిదిద్దిన బతుకమ్మలను ఒక్కచోట పేర్చి ఆడపడుచులు ఆడి పడి సందడి చేయడం జరిగిందని తెలుపుతూ, రంగురంగుల పూలతో అందంగా అలంకరించిన బతుకమ్మలతో స్థానిక పెద్ద చెరువు వద్దకు తీసుకెళ్లి ఆటపాటలతో, నృత్యలతో ఆడిన అనంతరం బతుకమ్మ నిమజ్జనం చేయడం జరుగుతుందని పేర్కొంటూ, తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీకగా 9 రోజులు ఈ పండుగను జరుపుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మైత్రి మహిళా సొసైటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ ప్రజలందరికీ కూడా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. ముందుగా బతుకమ్మ పండుగలో చూసినట్లయితే మహిళల యొక్క విశిష్టత అనేది తెలియజేస్తుంది. బతుకమ్మ పండుగలో తల్లి బతుకమ్మ, చిన్న పిల్ల బతుకమ్మ అని ఉంటుంది. దీనిని మనం చూసినట్లయితే తల్లి మొదటి గురువు. పుట్టేటువంటి ఆడపిల్లలకు కావచ్చు, మగపిల్లలకు కావచ్చు, మొదటి గురువు తల్లి అనేటువంటి విశిష్టతను కూడా ఇక్కడ మనం తెలుసుకోవచ్చు. ఈ తెలంగాణ బతుకమ్మ, తెలంగాణ ఉద్యమంలో కూడా బతుకమ్మ ఒక ఉద్యమ కెరటమై నిలిచింది. సాధించుకున్నటువంటి తెలంగాణలో ఆడవారికి వారి యొక్క ఆర్థిక సంసిద్ధత రావాలని, ఆర్థికంగా ఎదగాలని, ఆడపిల్లలను కడుపుల్ని చంపుకోకుండా ఆడపిల్లల్ని అందరము పుట్టనిచ్చాలి, కంపల్సరీ వారికి ఒక మంచి గౌరవం ఇవ్వాలి. ఆడపిల్లలను పుట్టనిద్దాం, బతకనిద్దాం, చదవనిద్దాం, ఎదగనిద్దాం, వారి యొక్క మంచి బంగారు భవితనిద్దామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. మరొకసారి బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు. దేవుడిని పూలతోటి పూజించే మనము ఈరోజు పువ్వులనే పూజించే సంస్కృతి మనది. తెలంగాణ ఒక విశిష్టత, ఒక సంస్కృతి సంప్రదాయాన్ని ఎప్పుడు తరతరాల నుంచి కాపాడుకుంటూ వస్తున్నాము. ఇలాగే ఈ తరాలకు కూడా అందించాలని అనుకుంటున్నాం. ఎక్కడా లేదు ఈ ఒక తెలంగాణలో తప్ప.
చాలా బాగా అనిపిస్తుంది. Thank you. మహిళల పండగ, చిన్నలు పెద్దలు ఏజ్ తేడా లేకుండా కుల మత భేదాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, అంటే ఒక తెలంగాణలో చాలా బాగా జరుపుకుంటామండి.
భారతదేశాన్నే ప్రపంచ దేశాల లోపల సంస్కృతి సంప్రదాయాలకి పేరు పొందినటువంటి మన దేశం లోపల మన తెలంగాణలో జరుపుకున్నటువంటి ఈ బతుకమ్మ పండుగ అనేది చాలా విశిష్టతను సంపాదించుకున్నది. దేశ విదేశాల లోపల కూడా మన సంస్కృతిని సంప్రదాయాలను తెలియజేసేటువంటి చాటి చెప్పేటువంటి ఈ బతుకమ్మ పండుగ. ఈ బతుకమ్మ పండుగను మరి ప్రతి ఒక్క పువ్వుని తీసుకొచ్చి మనం పూజిస్తున్నాం. ఇందులో ఈరోజు తొర్రూరులో బీరప్ప నగర్ లోపల మైత్రి మహిళా సొసైటీ ఆధ్వర్యం లోపల ప్రతి సంవత్సరం కూడా ఒక సొసైటీ ఏర్పాటు చేసుకొని ఇందులో ఉన్నటువంటి మహిళలందరూ కలిసి కూడా పెద్ద ఎత్తున బతుకమ్మ పండుగను పెద్ద ఎత్తున సంబరాలు నిర్వహించుకోవడం అనేది కలిసికట్టుగా నిర్వహించుకోవడం అనేది జరుగుతుంది. ఈ సంస్కృతిని, ఈ సంప్రదాయాన్ని భావి భారత పిల్లలకి కూడా మళ్ళీ ఈ సంప్రదాయాన్ని అందిస్తూ మరి ఈ పండుగ యొక్క విశిష్టతను చాటి చెబుతూ మేము ఒక సొసైటీని నిర్వహించుకుంటూ దానిలో భాగంగా అన్ని ఆర్థిక అవసరాలను కూడా దీనిలో ఒకరికొకరు చేయూతగా ఉంటూ ఈ కార్యక్రమాన్ని చేసుకుంటున్నాం.
అందరం మేము బీరప్ప నగర్ మైత్రి సొసైటీ మేము 50 మంది మేము సభ్యులము. అందరం కలిసిమెలిసిగా బతుకమ్మని ప్రతి సంవత్సరం సంతోషంగా ఆడుకుంటున్నాము.
బతుకమ్మ శుభాకాంక్షలు.
పూలను పూజించేటువంటి పండగ ఇది. ఇప్పుడు వర్షాకాలము తర్వాత పూలు అన్ని రకరకాల రంగుల పూలు వస్తాయి. ఇవన్నీ ఔషధ గుణాలు ఉంటాయి. ఇవన్నిటిని మనం నీళ్ళలో కలపడం ద్వారా కూడా నీళ్ళలో ఉన్నటువంటి మలినాలను కూడా మనం తొలగించుకోవచ్చు. తర్వాత ఆడపడుచులందరూ ఒక దగ్గర చేరి ఆడుకోవడం వల్ల ఎంతో సందడిగా ఉంటుంది. వీళ్ళ యొక్క ఆత్మగౌరవానికి సంబంధించినటువంటి పండగ. ఒక 1000 సంవత్సరాల నుండి జరుపుకుంటూ ఉన్నాం ఈ పండగ. దీనికి సంబంధించి చాలా చరిత్రలు ఉన్నాయి. అయితే ముఖ్యంగా ఏంటంటే నిజాం కాలంలో ఆడపడుచులు అనుభవించినటువంటి కష్టాలను పాటల రూపంలో మమ్మల్ని బ్రతికించమని వేడుకుని ఒక అంటే గౌరీదేవిని పూలతో గౌరమ్మగా బతుకమ్మగా పూజించి వాళ్ళ కష్టాలను బాధలను పంచుకొని ఆ విధంగా అమ్మవారికి చెప్పుకొని వాళ్ళ బాధలను తీర్చుకునేవారు. ఆ విధంగా మొదలైంది. ఇంకొక స్టోరీ కూడా ఉంది దీనికి. రాష్ట్రకూటులు తర్వాత చోళులు వాళ్ళ మధ్య జరిగినటువంటి యుద్ధంలో రాజరాజేశ్వరిని అక్కడ వేములవాడలో పూజించడం, అక్కడ శివుణ్ణి తీసుకెళ్ళి బృహదీశ్వరాలయంలో ప్రతిష్ఠించడం, మా అంటే అమ్మ ఒకతే మిగిలిందని అమ్మను పూలలాగా పూజించి ఆ విధంగా బాధపడుతూ పాడుకున్నటువంటి పాటలు. ఈ సంవత్సరం కోలాహలం అనేది ఉంటుంది. కాకపోతే ఇంక ఇప్పుడు హద్దు మీరుతుంది. పండగ ఎలా జరుపుకోవాలనేది కొంచెం దాన్ని సాంప్రదాయకంగా ఇంకా సాంప్రదాయకంగా జరుపుకుంటే చాలా బాగుంటుంది. సాంప్రదాయాలను మనం గౌరవించిన వాళ్ళం అవుతాం, ముందు తరాలకు చూపించిన వాళ్ళం అవుతాం. Thank you.